2024 సంవత్సరంలో అనేక మంది ప్రముఖ సెలబ్రిటీ విడాకులతో తమ వివాహ బంధానికి ముగింపు పలికారు. ఈ సంవత్సరంలో విడిపోయిన కొన్ని ప్రముఖ జంటలెవరో ఇక్కడ తెలుసుకుందాం. ప్రముఖ తమిళ నటుడు jayamravi 2024 సెప్టెంబర్లో తన భార్య ఆర్తి నుంచి విడాకులు తీసుకున్నారు. ఆస్కార్ విజేత సంగీత దర్శకుడు arrahman, ఆయన భార్య సైరా భాను విడాకులు తీసుకున్నారు. 1995లో వివాహం చేసుకున్న ఈ జంట దాదాపు 25 ఏళ్ల వైవాహిక జీవితం తర్వాత విడాకులు ప్రకటించటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. నటి నటాసా స్టాంకోవిక్, భారత క్రికెటర్ హార్దిక్ పాండ్యా జూలై 18న తమ విడాకులను ప్రకటించారు. 2020లో ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంట 4 ఏళ్ల తర్వాత తమ వివాహ బంధానికి ముగింపు పలికారు. వీరిద్దరికీ అగస్త్య అనే కొడుకున్నాడు. 2013లో తన స్కూల్ మేట్ గాయని సైంధవిని వివాహం చేసుకున్న మ్యూజిక్ డైరెక్టర్ gvprakash 13 మే 2024న విడాకులు ప్రకటించారు. వీరికి 2020లో అన్వి అనే కుమార్తె పుట్టింది. హీరో ధనుష్, ఆయన భార్య ఐశ్వర్య రజనీకాంత్ పెళ్లైన 20 సంవత్సరాల తర్వాత 2024 నవంబర్ 27న విడాకులు తీసుకున్నారు. చెన్నైలోని ఫ్యామిలీ కోర్టు వీరికి విడాకులు మంజూరు చేసింది. సానియా మీర్జా ఈ ఏడాది జనవరిలో తన భర్త షోయబ్ మాలిక్ నుంచి విడిపోతున్నట్టు ప్రకటించింది. ఆ తర్వాత షోయబ్ మాలిక్ సనా జావేద్ ను జూన్లో రెండవ వివాహం చేసుకున్నారు. నటి ఊర్మిళా మటోండ్కర్ సెప్టెంబర్లో తన భర్త మోహసిన్ అఖ్తర్ మీర్తో విడాకులు అనౌన్స్ చేసింది. పెళ్లైన 8 సంవత్సరాల తర్వాత ఈ జంట విడిపోయింది.